ఈ నలుగురు సూపర్ హీరోస్ అని తలుచుకుని మీరు మోసపోకండి. వీళ్ళకి అంత సీనేం లేదు.
సంజీవ్, నువ్వు కూడా అందగాడివేరా, చాలా బాగుంటావు. కానీ అమ్మాయిలు ఎందుకు నిన్ను చూడడం లేదు?
వీడు సంజీవ్, మెకానికల్ ఇంజనీర్ చదువుకుని పని పాట లేకుండా ఊరంతా తిరుగుతూ ఉంటాడు. మాస్టర్ కొడుకు. కనిపించే అమ్మాయిలందర్నీ చూసి చొంగకార్చి నాకు నేనే సూపర్ హీరో అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు.
ఏయ్, నిన్న సోమనొచ్చాడే, ఏమైందో తెలీదు.
అలాగా? వాడు వచ్చినట్టే నాకు తెలీదు.
అలాగా, నీకు తెలుసా? అయితే నాకైతే ఎవరు చెప్పనే చెప్పలేదు తెలుసా. అవును, నువ్వేంటే ఊరుకున్నావు? అజితా మేడం వచ్చి ఏదోదో చెప్తున్నారు.
హాయ్
ఆగరా, అయిపోయావు.
హాయ్.
<laughs>
రేయ్ నిన్ను.
ఇదిగోండి కాఫీ, త్వరగా తాగేయండి. తర్వాత చల్లారిపోయిందని చెప్పి వేడి చేయమని చెప్పొద్దు. నాకు లోపల చాలా పనుంది.
అలాగేలే, నేను తాగుతాను, నువ్వు వెళ్ళు.
ఏంట్రా పొద్దున్న బండి తుడుస్తున్నావు, ఎక్కడికెళ్తావేంటి?
పోమ్మా.
వీడు జగన్. వీడు అదే చదువు చదువుకున్నాడు. చూస్తేనే వేస్ట్ ఫెలోని తెలిసిపోతుంది. ఎందులోనూ గెలవలేదు. వీడు కూడా ప్రేమ కోసం తప్పించేవాడే.
ఏయ్, ఏం చేస్తున్నావు?
ఏంటమ్మా?
ఎప్పుడు చూసినా గేమ్లేనా?
మామా కాసేపు ఆడుకుంటామా ప్లీజ్ మా.
లోపలికెళ్ళి చదువుకో, చదువుకోరా.
మా
వీటికి పనే ఇదేనే, బండి తుడుస్తున్నట్టు సీన్ వేస్తూ ఉంటాడు, తట్టుకోలేకపోతునానే.
చెప్పు చూపిస్తే భయపడతాడు.
కళ్ళు పొడి చేస్తాను.
గుడ్లు పీకేస్తే మిగతా వాళ్ళని ఎలా సైట్ కొడతాను?
వాడు వాడు మొహాన్ని చూడు.
అయ్యో నానా, నేను కాదు.
అయ్యో,
అయ్యో, పరిగెత్తవే,
అయ్యో నానా,
పరిగెత్తువే, పరిగెత్తు పరిగెత్తు.
పరిగెత్తు.
నేను కాదు నాన్న.
ఏం కొడుకురా నువ్వు.
ఇతనేమో వినోద్. అమ్మా నాన్నతో కాకుండా తాతయ్య బామ్మల దగ్గర ఉంటున్నాడు. ఇంటిలో దొంగతనం చేయడం, ఊరంతా తిరగడం వీడి పని. హైలైట్ ఏంటంటే వీడు కూడా ప్రేమ కోసం తప్పిస్తూ ఉంటాడు.
బామా, ఏం చేస్తున్నావు బామా?
ఓ నువ్వా? కుక్క అనుకున్నాను లేరా.
అవును, కొట్టినట్టే కొట్టేసి ఏదో కుక్క అనుకుంటున్నావు కదా. ఘోరమైన ముసల్దానివి నువ్వు. అవమానం చేసింది.
బామ్మ, వేసింది వేసావు, ఇంకో రెండు చేర్చి వేయొచ్చుగా. మా బాక్స్ లో ఒక్క రూపాయి కూడా ఉండనివ్వట్లేదు.
అవును బామ్మ.
అయ్యయ్యో, ఏంటే ఇది?
ఒరే మనవడా, ఇది కొంచెం చూసుకోరా.
నాకు పని ఉంది, నేను బయలుదేరుతున్నాను, నేనేం చూసుకోలేనిది.
పనికి మాలోడు.
ఒసే, ఏమన్నావే? వాడితో మాటలెందుకే నీకు? వాడి వయసులో నేను కూడా అలాగే ఉన్నాను. ఉద్యోగానికి వెళ్ళలేదా, పని చెయ్యలేదా, పెన్షన్ తీసుకోవడం లేదా? వాడు ఏదో ఒక రోజు గొప్పవాడవుతాడో, అది నువ్వు నీ కల్లారా చూస్తావు. ముందు నీ పని నువ్వు చూసుకోవే.
సరే, బయలుదేరుతాను తాతయ్య.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative.
ఈ ఎదవకేమన్నా అర్థం అవుతుందా చూడు.
తినేటప్పుడు ఎందుకమ్మా పిల్లల్ని తిడతావు?
ఒక్క దోశ ఎంతసేపని తింటావురా? త్వరగా తినరా. How is it?
Very bad.
Hi.
ఛీ, పో.
Vignesh రారా.
హాయ్ వినోద్, అందరూ వచ్చేసారా?
వచ్చేసారు కానీ ఎక్కు.
జగన్, ముగ్గురు సూపర్ ఫిగర్లు వస్తున్నారా. ట్రై చేయరా బావా, ట్రై చేయి. నీకు తగ్గ ఫిగర్లు రా. ఏంట్రా కొడుతున్నారు?
ఎందుకు పనికిరాని వాళ్ళు దరిద్రులు.
కన్నవాళ్లకే లొంగని పనికి మాలిన ఎదవలు.
వీళ్ళు ఎప్పుడు బాగుపడతారో ఏంటో.
అక్క, ఆ నలుగురు ఎదవలు వచ్చేసారు. డబ్బులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకండి.
నువ్వు వెళ్ళరా, నేను చూసుకుంటాను.
ఏంటక్క గారెం చూస్తే చిన్నదిగా ఉంది, కానీ రేటు మాత్రం పెంచుతూనే ఉన్నారు. 4 టీలు ఇవ్వండి అక్క.
ఏరా, 1,00,000 రూపాయలకి లోన్ పెట్టి బండి కొనుక్కోవడం తెలుసు, దానికి నెల నెలా డివో కట్టడం కూడా తెలుసు, కానీ నా దగ్గర తీసుకున్న బాకీ మాత్రం తీర్చడం తెలీదా? ఇలా చూడు, మర్యాదగా నా దగ్గర తీసుకున్న బాకీ మొత్తం సెటిల్ చేయి, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
సరే సరే వదిలే అక్క, ఏంటక్క విడదీసి మాట్లాడుతున్నావు?
అవునరా, దీనికి మాత్రం ఏం తక్కువ లేదు. తప్పకుండా రండి సార్, ఏం కావాలి?
కూల్ డ్రింక్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
Rose milk?
లేదు.
సరే, బాదం ఇవ్వండి.
బాబు, ఒక బాదం మిల్క్ తీసురా. 20 రూపాయలు ఇవ్వండి సార్. బాటిల్ ఇచ్చేయాలండి సార్.
ఎందుకు బాటిల్ ఇవ్వాలి?
బాటిల్ మీరేం చేసుకుంటారు సార్, తాగేసి నాకు ఇచ్చేయచ్చు కదా.
ఇది తాకుండా తీసుకెళ్ళొచ్చుగా. నువ్వు వ్యాపారానికి కొత్త?
పిల్లల ముందు నా పరువు తీసేశాడే.
ఇప్పుడైనా మాకు టీ ఇవ్వక్క.
ఏంటక్క?
అదేం కుదరదు. ఏ గ్లాస్ తీసుకుని ఏం చేస్తావు? ఏ గ్లాసులకి?
ఏంటమ్మా, కూల్ డ్రింక్ తాగిన వాళ్ళు బాటిల్ తీసుకెళ్ళిపోవచ్చు, కానీ టీ తాగిన వాళ్ళు టీ గ్లాస్ తీసుకెళ్ళకూడదా?
ఓయ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ గ్లాసులు బాటిల్ ఎత్తుకెళ్ళిపోతే నేను ఎలాగయ్యా ఇక్కడ వ్యాపారం చెయ్యాలా? అదేం కుదరదు, ఆడేదో తప్పు చేశాడు, మర్యాదగా గ్లాస్ ఇక్కడ పెట్టేళ్ళు.
అదేం కుదరదు.
అయ్యో, వీడికి ఎలా అర్థం అయ్యేలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదే.
మాకు అప్పు ఇవ్వనని చెప్పావు కదా, నీకు ఇలాగే జరగాలి.
ఏ వెళ్ళండిరా.
అవునవును.
రే బాటిల్ అక్కడ పెట్టు.
చీపో, అదెవడు కావాలి?
అబ్బా, వీళ్ళతో రోజు తలనొప్పిగా ఉందిరా బాబు. బాబు, అతనికి ఒక టీ తీసుకునిరా.
అలాగే అక్క, ఇదిగోండి అయ్యా.